పచ్పన్లో చిన్న అడుగు, ఫిఫ్టీ ఫైవ్లో పచ్పన్లో చిన్న అడుగు, సత్తరికి పెద్ద గొడుగు, సెవెంటీకి సత్తరికి పెద్ద గొడుగు, ఇంతింత ఎదుగుడెదుగు అంతెంతో అయిన పిడుగు, కళ్ళల్లో అదే చెణుకు, కాళ్ళల్లో అదే కుదుపు, బ్లడ్ అంతా అదే ఉడుకు, మనిషంతా అదే సరుకు, కెమెరాలో భలే చమకు, డాన్సుల్లో అదే కులుకు, డైలాగులో గదే ధమకు, హిట్టు ఫట్టు లేదు ఫరకు. వెనకెవ్వడు లేకున్నా ముందోడు జరగకున్నా సినిమా మీద సినిమేస్తివి, సానా పెద్ద టెంటేస్తివి, టిక్కెట్టును నిలుసుంటే టిక్కెట్టుకు నిలుసుంటే సొక్కాలు సినిగేస్తివి, స్క్రీన్ మీద కనిపిస్తే ఊర మాస్ అరిసేస్తిమి, డైలాగులు దొర్లుతుంటే థియేటర్ల ఊగేస్తిమి, కామెడీని కుమ్ముతుంటే కడుపుబ్బ నవ్వేస్తిమి. బీటు కట్ల నీ బాడీ గిరా గిరా తిరుగుతాంటే, ఎగిరెగిరి స్టంటులన్నీ స్టైలు గట్ల చేస్తుంటే, ప్రతి పాటల నీ స్టెప్పుకు ఫీస్టింగే మా కళ్ళకు, నీ తిప్పుడు టైమింగుకు సింపుడేగ సీటులన్నీ. ఒక్కోళ్ళకి సంటోడివి ఇంకోళ్లకు దొంగోడివి, సూసెటోడి గుండెల్లో పర్మనెంట్ ఖైదీవి. హీరోయిన్ ఎవరైనా హాట్గైతే నువ్వుంటివి, పక్కనెవరు ఏం పీకినా పీకులెప్పుడు నువ్వుంటివి. రింగు రింగు జిత్తు ఎగిరి కాలి కింద బూటు అరిగి, ఏసుకున్న సొక్కాకు సోకులైతే సాన మరిగి, మంచమేసి దుప్పటేసి నల్లంచు చీర కట్టి, జివ్వుమన్న పిల్లగాలి తీయనైన దెబ్బెట్టి, కోడిలాగా నువ్వు గెంతి కోడెలాగా బుసకొట్టి, పాములాగా పడగ ఇప్పి మెరుపులాగా మెరుక తిరిగి మెరుపులాగా మెలికి తిరిగి, భం భం భోలుడైన కాశ్మీరు లోయలైన భద్రాచలం కొండలైన అమ్మడుతో కుమ్ముడైన, ఏ జిల్లా నీదైనా పిల్లో జాబిల్లైనా, ఎంత ఘాటు ప్రేమైనా పదహారు వయసైనా, పున్నమి రాత్రిరైనా శుభలేఖ రాసుకున్నా, గం గం గణేషైన కొంగ జపం చేసేసిన, ఇందువదన కుందరదన నీ ఆటలు మెరిసింది, సందె పొద్దు పాలుపోక అట్లే మరి నిలిచింది. వాన జల్లు వణుక్కుంట నీ పక్కన కురిసింది, గంత పెద్ద వీణైతే పాడుడాపి ఆడింది. లెక్కలేని సినిమాలాయే హిట్టు మీద హిట్టులాయే, ఫ్యాను గాలు ఫుల్లు గీచి ఫ్యాను గాలి ఫుల్లు గీచి బాక్సులైతే బద్దలాయే.
మేలు స్టారులు ఎన్నున్నా మేలు స్టారులు ఎన్నున్నా మెగాసార్ వైపోతివి. శివుడాజ్ఞకి తెలుగోడికి చిరంజీవి వైపోతివి. శివుడాజ్ఞకి తెలుగోడికి చిరంజీవి వైపోతివి. లోటస్సులన్నీ సుట్టు చేరి లోటస్సులన్నీ సుట్టు చేరి స్టేటస్సును పెంచేస్తిరి. కొత్తగెప్పుడు వస్తున్నవో రోజు వెయిట్ చేస్తుంటిని. కొత్తగెప్పుడు వస్తున్నవో రోజు వెయిట్ చేస్తుంటిని.